నాని నెక్స్ట్ సినిమా ఏంటి? అదేంటి, ముగ్గురు దర్శకులకు ఓకే చెప్పారు కదా, ఆల్రెడీ ఓ సినిమా సెట్స్ పై ఉంది కదా, అలాంటప్పుడు నెక్స్ట్ ఏంటి అనే డౌట్ ఏంటి అనుకోవచ్చు. కానీ ప్రస్తుతం సెట్స్ పై ఉన్న సినిమా మరో 2 నెలల్లో అయిపోతుంది. మరి ఆ తర్వాత నాని ప్లాన్ ఏంటి? త్రివిక్రమ్తో ఫస్ట్ టైం జత కట్టబోతున్నారా, లేదంటే దసరా డైరెక్టర్కే ఓటేస్తారా?
ఈ పాట తనకే సూట్ అవుతుందని నాని ఎప్పుడూ అనుకుని ఉండరేమో. ఇప్పుడు ఇదే జరుగుతుంది. నెక్స్ట్ ఏంటి అంటూ నానిని అడుగుతున్నారు అభిమానులు. 2017 తర్వాత నానికి 2023 బాగా కలిసొచ్చింది. మొదట్లో దసరా, చివర్లో హాయ్ నాన్నతో దాదాపు 170 కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేశారు ఈ హీరో. ఇదే దూకుడు 2024లోనూ కొనసాగించాలని చూస్తున్నా కన్ఫ్యూజన్ కూడా అదే స్థాయిలో ఉంది ఈ హీరోలో. నాని ప్రస్తుతం వివేక్ ఆత్రేయ తెరకెక్కిస్తున్న సరిపోదా శనివారం సినిమాతో బిజీగా ఉన్నారు. ఈ చిత్ర షూటింగ్ను మార్చిలోపు పూర్తి చేసి సమ్మర్ రిలీజ్కు ప్లాన్ చేస్తున్నారు. అంటే సుందరానికి ఫ్లాప్ అయినా వివేక్ పై నమ్మకంతో మరో ఛాన్స్ ఇచ్చారు నాని. సరిపోదా శనివారం పూర్తిగా మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా వస్తుంది. ఇందులో gang leader fame Priyanka Mohan heroine గా నటిస్తున్నారు. సరిపోదా శనివారం పూర్తయ్యాకే అసలు కన్ఫ్యూజన్ మొదలు కానుంది. హిట్ 3 ఇప్పుడు ఉన్నదని శైలేష్ కొలనుతో పాటు నాని కూడా క్లారిటీ ఇచ్చారు. ఈ సినిమా 2025లో సెట్స్ పైకి వచ్చే ఛాన్స్ లేకపోలేదు. మరోవైపు దసరా ఫేమ్ శ్రీకాంత్ ఓదెల ఇప్పటికే నాని కోసం ఓ కథ సిద్ధం చేశారు. ఈ సినిమా ఉంటుందని ఇటు హీరో అటు దర్శకుడు కన్ఫర్మ్ చేశారు. సరిపోదా శనివారం తర్వాత నాని శ్రీకాంత్ ఓదెల ప్రాజెక్ట్ పక్కా అనుకుంటున్న తరుణంలో అనూహ్యంగా త్రివిక్రమ్ పేరు తెరపైకి వచ్చింది. చాలా రోజులుగా నాని త్రివిక్రమ్ సినిమాపై చర్చ నడుస్తోంది. ఇప్పటికీ అది సెట్ అయినట్లు తెలుస్తోంది. వివేక్ ఆత్రేయ తర్వాత త్రివిక్రమ్ పైనే నాని గురి ఉంది. అది ఆలస్యమైతే శ్రీకాంత్ లైన్లోకి వస్తారు. చూడాలిక ఏం జరగబోతోందో.